నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవః పావిల్ల గోత్రభవస్య యజమాన నామధేయస్య శ్రియాన్ష్ నామధేయస్య మల్లేష్ నామధేయస్య సంధ్యా నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య దివాంశ నామధేయస్య మున్నా నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయంగ వ్యాపారంగ ఉద్యోగరంగ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోదా పుష్పై పూజయామి. పుష్పాలు వేయండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహిత నమః, ఓం ఖట్వాంగినే నమః. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం ఓం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి, ఘంటానాదాం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. మంగళనీరాజనం కృత్వా వా చేపట్టుకున్నాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఘోరఘోరేభ్య ఘోరఘోరతరేభ్య సర్వేభ్య సర్వద్రవ్యేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్య శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. దీర్ఘ సమయ దీర్ఘ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు వావిళ్ళ శ్రియాన్ష్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు వావిళ్ళ మల్లేష్ గారు, సంధ్య గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ వావిళ్ళ శ్రియాన్ష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.